భయ్యా.
నమస్తే అన్న. నమస్తే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరుకు సంబంధించి ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాలు, అది కూడా వాష్రూమ్లల్లా, గర్ల్స్ హాస్టల్లో.
అవును.
దాని మీద నీ అభిప్రాయం ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు?
అసలు కోల్కతా మొన్న ఒక ఇన్సిడెంట్ అయిందన్న, అసలు ఇంకా ఆ నుంచి కోలుకోలేకపోతే మళ్ళీ ఇంకొక ఇష్యూ అయింది.
హ్మ్.
అంటే తనంటే ఒక తన జాబర్ అయ్యింది, తన చేసిండు. ఒక స్టూడెంట్ కూడా నిజంగా ఈ రకంగా చేయడం అనేది అసలు తీసుకోలేకపోతున్నాం అన్నమాట. ఒక స్టూడెంట్ నిజంగా ఒక తన ఫ్రెండ్తో, ఒక అమ్మాయి ఫ్రెండ్తో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విజయ్ అని ఒక అబ్బాయి తన ఫ్రెండ్తోనే ఒక అమ్మాయి హాస్టల్లో పోయి హిడెన్ కెమెరాస్ పెట్టి, అంటే ఎంతోమంది అమ్మాయిలు వీడియోలు తీసినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, ఎంతోమంది అమ్మాయిలు వీడియోలు తీసినట్ట, దాన్ని కూడా అమ్ముకున్నాడట. వీడియోలు అమ్ముకొని నెట్లో వదలటాలు అట్లా చేస్తుంటే నిజంగా నాకు అనిపిస్తుంది, ఒకవేళ వీడియోలు వైరల్ అయ్యి ఉంటే నిజంగా ఆ పిల్లలు చూసుంటే ఆ పిల్లలు సూసైడ్ చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారు నిజంగా.
హ్మ్. అవును.
సో నిజంగా ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం స్పందించి నిజంగా ఆ విద్యార్థి వెంటనే సస్పెండ్ చేసి ఆ అబ్బాయి మీద కేసు పెట్టాలని కోరుకుంటున్నా. నిజంగా ఇట్లాంటి నిజంగా మనం చూసాం, మన పి హనుమంతరావు ఒక ఆమె, తను కూడా ఈ రకంగా సెక్సువల్ అసాల్ట్ చేయడం వల్ల ఒక సమాజంలో ఒక నైతిక విలువలు కోల్పోతున్నాం, అంటే ఒక రెస్పెక్ట్ఫుల్ నేషన్ పోతున్నాం అన్నమాట.
అవునవును.
అరే నిజం చూడండి, నిజంగా ఆ వీడియోలు ఒకవేళ రిలీజ్ అయ్యి ఉంటే అమ్మాయిల పరిస్థితి ఏందన్న, వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళ కళ్ళ కన్నాలేంది.
హ్మ్. హ్మ్.
అరే ఇంత ఆ మాత్రం తెలివి లేకుండా అంటే ల్యాప్టాప్ చెక్ చేస్తుంటుంటే మొత్తం అవే పాన్ వెబ్సైట్, అమ్మాయిల వీడియోలు, ఒక్కొక్క వీడియోని ఎంత అమ్ముకున్నాడ.
హ్మ్.
సో నిజంగా చాలా దారుణం అనిపిస్తుంది. నిజంగా నాకు బాగా అనిపించింది అంటే మా చంద్రబాబు కూడా రెస్పాండ్ అయ్యాడు.
అవును.
సో చర్య తీసుకోమని చెప్పాడు, యాజమాన్యకి చెప్పాడు. నిజంగా యాజమాన్యం రెస్పాండ్ తీసుకొని అబ్బాయిని సస్పెండ్ చేయడాలు కానీ, సో ఒక మంచి క్రమశిక్షణ ఎలా ఉండాలో నేర్పించాలి మనస్ఫూర్తి కోరుకున్నా. నేను తీసుకోలేకపోతున్నా నిజంగా. అసలు ఒకటంగా ఇంకొకటి, ఇంకో అటుగా ఇంకొకటి రావడం అనేది చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఇంకో విధంగా ఫేక్ అని ఇట్లా చాలా మంది అంటున్నారంట కదా! ఇప్పుడు తేలిందని అంటున్నారు. అది నిజమే అంటారా?
ఫేక్ అని కాదన్నా, నాకు బాగా వినిపిస్తున్న ఏదంటే తన ఒక అమ్మాయి ఎవరైతే తన విజయ్ పెట్టించాడో తన అమ్మాయి ఫ్రెండ్, తన అమ్మాయి ఒక రాజకీయ నాయకుడు కూతురు అంట.
హ్మ్. హ్మ్.
సో రాజకీయ నాయకుడు ఏమంటాడో, మీరు మా అమ్మ పిల్ల పేరు బయటికి చెప్తే మాత్రం కాలేజీని కూల్చేస్తా, కాలేజ్ లేకుండా చేస్తా అని అంటారు. మరి తను ఏమంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేనా మరి అధికారం ఉన్న ఎమ్మెల్యేనా ఎవరో తెలియదు కానీ చూద్దాం ఇంకా దీన్ని 100% సిబిఐకి కంప్లైంట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో 100% ఈ చేసిన తప్ప మనకు తెలుసు అన్నమాట.
హ్మ్.
ఇటువంటి చాలా జరుగుతున్నాయి ఇక్కడ కానీ చాలా పెద్ద పెద్ద కాలేజ్ జరుగుతున్నాయి.
అవునవును.
మీరు చూసుకంటే రీసెంట్గా మన చెప్పకూడదు పేరు చెప్పొద్దులే కానీ తెలంగాణలో ఒక కాలేజ్, మన ప్రముఖ రాజకీయ నాయకుడి కాలేజ్, అక్కడ కూడా ఎన్నో జరిగాయి.
హ్మ్. హ్మ్.
అమ్మాయిల పైన రేపులు చేస్తారు. ఒక్కొక్క అమ్మాయి అయితే నిజంగా మీ నుంచి పడి పడి కింద పడుచులకి అమ్మాయి బట్టలు లేకుండా ఉన్నది, దాన్ని సూసైడ్ అని చిత్రీకరించారు.
హ్మ్. హ్మ్.
సో నిజంగా అమ్మాయిల పైన ఇట్లాంటి స్టూడెంట్స్ పైన, మెయిన్ స్టూడెంట్స్ పైన వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళు ఊరిని వదిలేసి హైదరాబాద్కి వచ్చే లైక్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదో సాధ్యం అవుతారు, వాళ్ళ మీద నిజంగా సీక్రెట్ కెమెరా పెట్టడాలు చూస్తుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
సో ఎనీవే నిజంగా గవర్నమెంట్ ఇట్లాంటి విషయాలను తొందరగా రెస్పాండ్ అయ్యి పట్టించుకోవాలని కోరుకుంటున్నా.
హ్మ్.
సో నిజంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే గుడివాడ రాము దయచేసి రెస్పాండ్ కాండి, ఇటువంటి విషయాలు ఇంటి మరొకసారి జరగదని కోరుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా డిప్యూటీ సీఎం Pawankalyan ఉండు కదా!
అవును
సో ఆయన మహిళల పట్ల తీసుకునే చొరవ కావచ్చు, మహిళల పట్ల సమస్యల పట్ల కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు కదా!
అవును,
సో మరి ఆయన నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
100% రియాక్షన్ వస్తాను. మీరు చూడండి, నా 9 నెలలు మిస్ అయిన ఒక అమ్మాయిని 9 రోజులు పట్టుకున్నాను. అట్లా తనకున్న ట్రాక్ రికార్డ్ అట్లాంటి 100% దీనిపై రియాక్ట్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతి త్వరలో దీని గురించి సంబంధించిన ప్రతి ఒక్క సంబంధిత ప్రతి ఒక్కరి బయటకు విచారణ జరుగుతుంది.
సో ఈ 300 మంది సీసీ కెమెరాలది పవన్ అన్న సాల్వ్ చేస్తాడు అనుకోవచ్చా ఈ ఇష్యూని?
సాల్వ్ ఏంది 100% క్లియర్ చేసి నా నిజంగా నాకు నీతి నిజాయితీ కలిగిన ఒక మంచి వ్యక్తి కాబట్టి నిజంగా ఒక అమ్మాయిని కూడా అమ్మలో చూసే గుణం ఉన్న Pawankalyan 100% వీటిపై రెస్పాండ్ అవుతాడు. దీనిపైన చర్య తీసుకుంటాడు నాకు నమ్మకం ఉంది. సో అక్కడ జరిగిన అమ్మాయిలు నిజంగా దయచేసి మీరు ఏం అధైర్యపడకండి, అతి త్వరలో మీకు న్యాయం జరుగుతుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.